ప్రజాప్రతినిధులు, అధికారులు సమన్వయంతో పనిచేసినప్పుడే గ్రామాలు అభివృద్ధి చెందుతాయని ఎంపీపీ గాంధారి లతా నరేందర్ రెడ్డి అన్నారు. ప్రజాసేవ అనేది గ్రామస్థాయి నుండి ప్రారంభమవుతుందని గుర్తు చేశారు. గ్రామాల అభివృద్ధికి సర్పంచులు చేసిన కృషి ఎనలేనిదని కొనియాడారు. గత ఐదు సంవత్సరాలుగా సర్పంచులు బాధ్యతలు స్వీకరించి నిరంతరం ఎన్నో ఒడిదుడుకుల మధ్యన గ్రామాలను అభివృద్ధి చేయడం చాలా గొప్ప విషయమన్నారు. సిద్దిపేట జిల్లా తొగుట మండల ప్రజా పరిషత్తు కార్యాలయంలో ఎంపీపీ గాంధారి లతా నరేందర్ రెడ్డి అధ్యక్షతన సర్వసభ్య సమావేశం నిర్వహించారు. సమావేశంలో అధికారులు గత మూడు నెలల్లో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలను వివరించారు. పలు సమస్యలను సర్పంచులు సభలో లేవనెత్తడంతో ఎంపీపీ వెంటనే స్పందించి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఎంపీపీ మాట్లాడారు. గత ఐదేళ్లలో సర్పంచులు గ్రామాల్లో చేసిన సేవలు ప్రజలకు నిరంతరం గుర్తుండిపోతాయని అన్నారు. తమ పదవీకాలం పూర్తయినా కూడా గ్రామాల్లో ఉన్న సమస్యలు మాకెందుకు అని అనుకోకుండా సభ దృష్టికి తీసుకురావడంతో వారిని ఎంపీపీ అభినందించారు. అనంతరం సర్పంచులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో vice M P P Srikanth Reddy, society chairman Harikrishna Reddy, M P D O Sridhar, tahsildar Srikanth, వివిధ గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, అధికారులు పాల్గొన్నారు.
గౌరవ సర్పంచ్ గారు మాట్లాడుతూ మరి విద్యుత్ శాఖకు సంబంధించిన సమస్యను వెల్లడించడం జరిగింది. మరి తమ పదవి కాలం ఈ రోజుతో అయిపోతుంది, మాకెందుకులే అనుకోకుండా సర్పంచ్ గారు సమస్యను వెల్లడించినందుకు వారికి మా ధన్యవాదాలు. తప్పకుండా ఇన్ఛార్జి మంత్రి కొండ సురేఖ గారికి ఈ సమస్యను తెలియజేసి సమస్య పరిష్కారానికి ప్రయత్నిస్తాము. మరి అదేవిధంగా ఈ రోజుతో సర్పంచ్ల పదవీ కాలం ముగుస్తుంది. మరి చెప్పాలంటే ప్రజాసేవ అనేది సర్పంచ్తోనే ప్రారంభమవుతుంది. గ్రామ స్థాయిలో సేవ చేయాలంటే సర్పంచ్ పదవే. మరి మీరందరూ కూడా బాధ్యతగా మీ మీ గ్రామాల అభివృద్ధికి సహకరించి గ్రామాలను అభివృద్ధి చేసి మీ పదవి కాలాన్ని విజయవంతంగా పూర్తి చేసుకుంటున్నందుకు మీ అందరికీ మా ధన్యవాదాలు.
చేయాల్సి ఉంది. అంటే ప్రణాళికలు తయారు చేసినట్టు అయితే దానికి అనుకూలంగా సెంట్రల్ గ్రాంట్ మనకు రిలీజ్ కావడానికి అవకాశం ఉంది. గతంలో టైడ్ అన్టైడ్ కింద మనము శానిటేషను మరియు డ్రింకింగ్ వాటర్ సంబంధించి, అట్లా అంగన్వాడీ సెంటర్ సంబంధించినటువంటి వాటి కొరకు, అట్లాగే మన గ్రామ పంచ మన మండల పరిషత్ సంబంధించినటువంటి కాంపౌండ్ వాల్స్, అట్లాగే అక్కడ కొంత ప్యాచ్ వరకు సీసీ రోడ్డు కోసం కూడా మనం కేటాయించడం జరిగింది. ఈ సంవత్సరానికి సంబంధించి మన అంచనా ఇరవై మూడు లక్షల యాభై తొమ్మిది వేల రూపాయలు ఉంటుందని చెప్పని అంచనా వేస్తున్నాము. దానికి సంబంధించి కూడా టైడ్ రూపంలో పద్నాలుగు లక్షల పదిహేను వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, అలాగే అన్టైడ్ రూపంలో తొమ్మిది లక్షల నలభై మూడు వేల తొమ్మిది వందల ముప్పై రెండు రూపాయలు మనం ప్రొజెక్షన్ చేస్తా ఉన్నాం. దీని ప్రకారంగా డబ్బులు మనకు కావాలని చెప్పేసి మనము సెంట్రల్ గవర్నమెంట్లో మనము ప్రణాళిక రూపంలో సమర్పిస్తున్నాం. అవి రాబోయేటువంటి మార్చి తర్వాత డబ్బులు మనకు రిలీజ్ అవుతాయి. వాటిని మీ యొక్క గౌరవ ఎంపీటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క సలహా మేరకు ఆ యొక్క నిధుల్ని కేటాయించడం జరుగుతుంది. దీనికోసం మనం మళ్ళీ ప్రత్యేకించి సమీక్ష సమావేశం పెట్టుకుంటాము. అది కేవలం ఎంపీటీసీ మాత్రం ఉంటుంది. దాంట్లో ఆ నిధుల్ని ఏ విధంగా వాడుకోవాలని చెప్పేసి మనము ఆ ప్రణాళికలో మనం ప్రొజెక్ట్ చేస్తాము. అంటే రాబోయేటువంటి సంవత్సరానికి మనము ఈ విధంగా అంటే మీ అందరి సమక్షంలో ఈ నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ప్రభుత్వానికి మనము మన విన్నపం ద్వారా ఇరవై మూడు లక్షల యాభై తొమ్మిది వేల ఎనిమిది వందల ముప్పై రూపాయలు కావాలని చెప్పేసి మనం చెప్తున్నాము. దాంట్లోనే మండల సంబంధించినటువంటి అంటే పరిపాలనా నిధుల కోసం అంటూ ఏమి ఉండవు. కానీ ప్రభుత్వం ఒక వెసులుబాటు ఇచ్చింది. తొమ్మిది లక్షల రూపాయల్లో ఒక టెన్ పర్సెంట్ అంటే తొంభై వేల రూపాయలు వినియోగించుకునే విధంగా మనం మన యొక్క ఈ విజ్ఞప్తిలో మనం తెలియజేస్తూ ఉన్నాము. వాటిని మనం వాడుకోవడానికి అవకాశం ఉంటుంది రాబోయే సంవత్సరంలో. ఇది మండలం సంబంధించినటువంటి బీపీడిపి సంబంధించినటువంటి ఏదైతే ఉందో ఈ నివేదిక తమరి ముందు సమర్పించనైనది. రాబోయే రోజుల్లో సమీక్ష చేసి గ్రామాల వారీగా ఎంపీటీసీ టెరిటరీల వారీగా ఈ నిధుల్ని పంపకం చేయడం జరుగుతుంది.